సినిమాలైనా రాజకీయాలైనా సీనియర్ NTR గారి నిర్ణయాలు ఎప్పుడూ కూడా విభిన్నంగా ఉంటాయి. హీరోగా టాప్ పొజిషన్లో ఉండగానే బడిపంతులు సినిమాలో ముసలివాడిగా నటించారు. అంతకుముందే భీష్మ సినిమాలో కురు వృద్ధుడిగాను నటించి మెప్పించారు. రాముడిలా, శ్రీకృష్ణుడిగా, కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామివారిలాగా తెలుగు ప్రజానీకం అంతా కూడా ఆయన్ను దేవుడిలా భావిస్తుంటే, గుండె గదిలో పెట్టుకుని ఆయనకు పూజలు చేస్తుంటే రావణాసురుడిగాను నటించి అందరినీ నివ్వెరపరిచారు. సినిమాలో ఇలాంటి ప్రయోగాలను ఎన్నో చేసిన ఆయన రాజకీయాల్లోనూ అదే పందాను కొనసాగించారు. మదిలో ఓ ఆలోచన తడితే చాలు వెంటనే ఆచరణకు శ్రీకారం చుట్టేవారు. సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును తగ్గించడం కానివ్వండి, నక్సలైట్లే నిజమైన దేశభక్తులు అని కీర్తించడం కానివ్వండి, రాజీవ్ గాంధీ గారితో తెర వెనుక రాజకీయ సయోధ్య గురించి కానివ్వండి, ఇలా ఏ నిర్ణయమైనా సరే ఇది కరెక్ట్ అని భావిస్తే ఎన్ని ఆటంకాలు వచ్చినా ముందుకు వెళ్ళేవారు. ఈ క్రమంలోనే కొన్ని రిస్కులను కూడా ఆయన చేశారు. కలలో కూడా ఎవరూ చేయలేని సాహసాలను ఒకటికి రెండు సార్లు ఆయన చేశారు. ఢిల్లీ వీధుల్లో ఇందిరాగాంధీ గారికి వ్యతిరేకంగా ప్రచారం చేసిన NTR గారే ఆమె చనిపోతే ఆఖరి చూపు కోసం రిస్క్ చేసి మరీ అక్కడికి వెళ్ళారు. NTR డౌన్ డౌన్ అంటూ కాంగ్రెస్ కార్యకర్తలు ఢిల్లీలో ఆయన్ను చుట్టుముట్టేందుకు ప్రయత్నిస్తున్నా వెరవకుండా ఇందిరమ్మకు నివాళులు అర్పించి మరీ వెనుతిరిగారు. ఆ తర్వాత కొన్నాళ్లకు అచ్చంగా అలాంటిది ఏపీలోనూ vangaveeti ranga గారి హత్య తర్వాత జరిగింది. 1988వ సంవత్సరం డిసెంబర్ 26వ తారీఖు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ డేట్కు ఓ చరిత్ర ఉంది. బెజవాడ రాజకీయాల్లో సమూల మార్పులకు కారణమైన తారీఖు అది. అదే వంగవీటి మోహనరంగా గారు హత్యకు గురైన తారీఖు. తెల్లవారుజామున గుర్తు తెలియని దుండగుల చేతిలో ఆయన మరణించారు. vangaveeti ranga మరణించిన తర్వాత బెజవాడలో చెలరేగిన అలర్లు ఇప్పటికీ అక్కడి ప్రజల కళ్ళ ముందు సజీవంగానే ఉన్నాయి. కేవలం 8 ఏళ్ల రాజకీయ జీవితం ఆయనది. కానీ మరో 100 ఏళ్లు వచ్చిన వంగవీటి మోహనరంగా పేరు తెలుగునాట వినిపిస్తూనే ఉంటుంది. అంతటి ఘనతను ఆయన అతి తక్కువ కాలంలోనే సాధించారు. రాజకీయ కుట్రలకు అతి పిన్న వయసులోనే కేవలం 41 ఏళ్లకే కన్నుమూశారు. ఆయన మరణానికి ఆనాటి తెలుగుదేశం పార్టీయే ప్రధాన కారణమని, NTR వల్లనే మరణించారని ఆరోపించిన వారు లేకపోలేదు. ఆ సమయంలో అధికారంలో ఉన్నది టీడీపీ, ముఖ్యమంత్రిగా ఉన్నది NTR. అందుకే ఈ ఘటనకు, ఆ అల్లర్లకు NTR మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఏడాదికే జరిగిన ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయింది. సరే, ఆ విషయాలు పక్కన పెడితే వంగవీటి మోహనరంగా గారి హత్య తర్వాత బెజవాడలో చెలరేగిన అల్లర్లను అదుపు చేయటం పోలీసులకు సవాల్గా మారింది. తప్పనిసరి పరిస్థితుల్లో నేరుగా NTR గారే రంగంలోకి దిగాల్సి వచ్చింది. వంగవీటి మరణం వల్ల కలిగిన ఆగ్రహావేశాలు ఆయన అభిమానుల్లో చల్లారకముందే నేరుగా రంగా ఇంటికే NTR వెళ్లడం తీవ్ర కలకలం రేపింది. అసలు vangaveeti ranga ఇంటికి NTR వెళ్ళినప్పుడు ఏం జరిగింది? భర్త మరణించిన బాధలో ఉన్న రత్నకుమారి గారిని NTR గారు కలిశారా? NTR గారిపై దాడి చేయడానికి కాసు కూర్చున్న రంగా అభిమానులు ఆ టైంలో అసలేం చేశారు వంటి విషయాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అది 1988వ సంవత్సరం డిసెంబర్ 26వ తారీఖు తెల్లవారుజామున 3:45 సమయం. గుర్తు తెలియని వ్యక్తులు కొందరు ఓ బస్సు, 2 కార్లలో వచ్చారు. బాంబులు, కత్తులు, గొడవలు వంటి మారణాయుధాలతో vangaveeti Ranga గారి నిరాహార దీక్ష శిబిరంపై దాడి చేశారు. నిద్రలో ఉన్న vangaveeti Ranga గారిని హతమార్చారు. ముందుగా పొగబాంబు వేసి పొగలు అలుముకున్న సమయంలోనే దాడి చేసి తమ పనిని పూర్తి చేసి అక్కడి నుంచి మాయమైపోయారని పోలీసుల విచారణలో తేలింది. పోలీసులు రంగా గారిని ఆసుపత్రికి తరలించినా ఫలితం లేకుండా పోయింది. ఆ రోజుల్లో ఆకాశవాణి ద్వారా వార్తలు వినడం గ్రామాల్లో అందరికీ అలవాటు. ఉదయం 6 గంటల వార్తల ద్వారా రంగా గారి హత్య విషయం రాష్ట్రమంతటా పాకిపోయింది. అంతే, ఆ విషయం తెలిసిన వెంటనే విధ్వంసకాండ మొదలైపోయింది. రంగా గారి అభిమానులు చెలరేగిపోయారు. తెలుగుదేశం పార్టీ నేతల ఆస్తుల మీద, ప్రభుత్వ కార్యాలయాల మీద దాడులకు తెగబడ్డారు. పెద్ద ఎత్తున విధ్వంసానికి దిగారు. కోస్తా జిల్లాలన్నీ అట్టుడికిపోయాయి. రంగా అనుచరుల ఆగ్రహానికి దాదాపు 1800 బస్సులు దగ్ధమయ్యాయి. పోలీసు శాఖ అప్రమత్తంగా లేని సమయంలో క్షణాల్లోనే ఇవన్నీ జరిగిపోయాయి. రంగా గారి అనుచరుల బలం బలగం ముందు పోలీసు బలగాలు సరిపోలేదు. ఫలితంగా ఆ అల్లర్లను పోలీసులు నిలవరించలేకపోయారు. ఆ అల్లర్లలో అప్పటికే 28 మంది మరణించారు. పోలీసుల కాల్పుల్లో 21 మంది మరణించగా నాగాయలంకలో అల్లరి మూకల చేతిలో ఇద్దరు టీడీపీ కార్యకర్తలు మరణించారు. అలాగే బెజవాడలో టీడీపీ నాయకురాలు ఎర్నేని సీతాదేవి బంధువైన డాక్టర్ శ్రీహరిరావు విధ్వంసకారుల చేతికి చిక్కి ప్రాణాలు కోల్పోయారు. గుడివాడలో అల్లర్ల వల్ల జరిగిన తొక్కిసలాటలో నలుగురు చనిపోయారు. అటు శ్రీకాకుళం నుంచి ఇటు చిత్తూరు జిల్లా వరకు హింస, విద్వేషాలు విచ్చలవిడిగా జరిగాయి. సినిమా హాళ్లు, హోటళ్లు, పెట్రోల్ బంకులు, వైన్ షాపులు, బార్లు, ప్రభుత్వ కార్యాలయాలు, పోలీస్ స్టేషన్లు ఇలా అన్నిటిపై దాడులు జరిగాయి. ఒక్క కృష్ణా జిల్లాలోనే 15 ఎంఆర్ఓ కార్యాలయాలు తగలబడ్డాయి. ఇంతలా విధ్వంసం జరుగుతుండటం, ఇది అస్సలు అదుపు అయ్యేలా కనిపించకపోవడంతో అధికారంలో ఉన్న NTR సర్కారు అప్రమత్తమైంది. ఈ అల్లర్లను అదుపులోకి తీసుకోవాలని అప్పటి డీజీపీ రామ్మోహన్ రావుకు NTR ఆదేశాలు జారీ చేశారు. దీంతో వెంటనే రామ్మోహన్ రావు గారు రంగంలోకి దిగారు. ఆయనే స్వయంగా కంట్రోల్ రూమ్లో కూర్చుని మరీ పోలీసులకు సూచనలు ఇచ్చారు. ఎక్కడికక్కడ ఎలాంటి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలో చెప్పారు. అల్లరి మూకలను ఎలా అదుపు చేయాలో సూచనలు ఇచ్చారు. దీంతో 2 రోజుల్లోనే అల్లర్లు కాస్త తగ్గుముఖం పట్టాయి. అయితే ఆ తర్వాత జరిగిన వరుస పరిణామాలు మరింత ఉద్రిక్తకర పరిస్థితులను తీసుకొచ్చాయి. అల్లర్లను అదుపు చేసే పొజిషన్లో ఉన్న డీజీపీ రామ్మోహన్ రావు, అప్పటి హోంమంత్రి కోడెల శివప్రసాద్, ముఖ్యమంత్రి NTR గారు ఒకే కులం వాళ్ళు కావడంతో రకరకాల పుకార్లు మొదలయ్యాయి. రంగా హత్యకు కారణమైన వారిని హోంమంత్రి స్వయంగా పల్నాడు నుంచి పంపించారన్న పుకార్లు షికార్లు చేశాయి. దీని ఫలితంగా విజయవాడ నగరం మరింత ఉద్రిక్తంగా మారింది. వీధులన్నీ శ్మశానాన్ని తలపించాయి. కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని స్థితి. అయితే అప్పటికే దాడులకు ప్రతీకారంగా ప్రత్యర్థుల నుంచి కూడా ప్రతిదాడులు కూడా మొదలయ్యాయి. రంగా హత్య జరిగిన రోజు సాయంత్రం రాష్ట్రంలోని పరిస్థితులపై ఏం చేయాలన్న దానిపై NTR ప్రభుత్వం కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఈ పరిస్థితి నుంచి ఎలా బయటపడాలి అన్న దాని గురించి మంత్రివర్గంలో చర్చ జరిగింది. అయితే ఈ పరిస్థితులకు దేవినేని నెహ్రూయే కారణమని ప్రజలు బలంగా నమ్ముతున్నారని, అందువల్ల ఆయన వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేద్దామన్న ప్రపోజల్ను కొందరు మంత్రులు తెరపైకి తెచ్చారు. దానివల్ల రెండు వర్గాల వల్ల జరిగిన దాడుల కారణంగానే ఇదంతా జరిగిందన్న మెసేజ్ను ప్రజల్లోకి తీసుకెళ్లొచ్చని సలహా ఇచ్చారు. NTR కూడా దీన్నే అమలు చేసేందుకు సిద్ధమయ్యారు. కానీ అదే సమయంలో మరికొందరు మంత్రులు ఈ ప్రతిపాదనను తిరస్కరించారు. ఈ ఘటనకు దేవినేని నెహ్రూ కారణమని అంతా అనుకుంటున్నారు, కానీ రుజువులు లేవు, ఆధారాలు లేవు. ఒకవేళ నెహ్రూని మనమే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే ఇదంతా అతడే చేశాడని జనాలు నిజంగా నమ్మేస్తారు. రుజువులు లేకుండా ఓ ఎమ్మెల్యేపై ఇలా చర్యలు తీసుకోవడం సమంజసం కాదు అని మరికొందరు వ్యతిరేకించారు. దీంతో నెహ్రూ మీద ఎలాంటి చర్య తీసుకోకుండానే క్యాబినెట్ ముగిసింది. ఆ తర్వాత 2 రోజుల పాటు అల్లర్లకు అడ్డే లేకుండా పోయింది. దీంతో మృతుల సంఖ్య రెండో రోజు నాటికి 38కి పెరిగింది. ఒక దశలో సైన్యాన్ని పంపమని ముఖ్యమంత్రి NTR స్వయంగా కేంద్ర హోంశాఖ మంత్రి బూటా సింగ్ను కోరగా ఆయన తిరస్కరించారు. కేవలం సిఆర్పిఎఫ్ బలగాలను మాత్రమే పంపగలమని చెప్పారు. ప్రధాన పట్టణాల్లో కర్ఫ్యూ విధించడంతో పరిస్థితులు కాస్త చక్కబడ్డాయి. వాస్తవానికి ఎలాంటి పరిస్థితులు సంభవించినప్పుడు బాధితుల్ని ప్రభుత్వంలో ఉన్న పెద్దలు వెళ్లి పరామర్శించడం ఆనవాయితీ. ఇదే అంశాన్ని NTR గారి వద్ద కొందరు ప్రస్తావించారు. దీంతో NTR గారు కూడా ఏమాత్రం ఆలోచించకుండా సరే వెళ్తా, ఏర్పాట్లు చేయండి అంటూ ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఉద్రిక్తకర పరిస్థితులు ఉన్న ప్రాంతాల్లో NTR పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లు చకచకా జరిగిపోయాయి. రాత్రికి రాత్రి ఆయా జిల్లాల ఎస్పీలకు మెసేజ్లు వెళ్ళిపోయాయి. రంగా గారి హత్య జరిగి వారం రోజులు కూడా కాకముందే NTR జనాల్లోకి వెళ్లారు. హెలికాప్టర్లో ఏలూరు, గుడివాడ ప్రాంతాల్లో జరిగిన విధ్వంసాన్ని కళ్లారా చూశారు. బాధితుల్ని ఓదార్చారు. తెలుగుదేశం వాళ్ల ఆస్తులే టార్గెట్గా దాడులు జరగటం చూసి NTR చలించిపోయారు. జరిగింది ఓ దారుణమైతే దానికి తోడు మరో దారుణమా అని విచారం వ్యక్తం చేశారు. ఆ తర్వాత గన్నవరం చేరుకున్నారు. రంగా గారి ఇంటికి వెళ్లి రత్నకుమారి గారిని ఓదార్చాలని NTR అనుకున్నారు. అనుకున్నదే తడవుగా దానికి సంబంధించిన ఏర్పాట్లు జరిగిపోయాయి. రంగా గారి ఇంటికి NTR వస్తున్నారని తెలియగానే రంగా గారి అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. అదే సమయంలో NTRకు సెక్యూరిటీగా భారీ స్థాయిలో పోలీసులు రంగా గారి ఇంటికి చేరుకున్నారు. దీంతో ఇక్కడ ఉద్రిక్తకర పరిస్థితులు నెలకొన్నాయి. మీరు ఇక్కడికి వెళ్తే రంగా గారి అభిమానులు రెచ్చిపోతారని, జరగకూడనిది జరిగే అవకాశం ఉందని అప్పటికే ఇంటెలిజెన్స్ అధికారులు NTRకు చెప్పారు. కానీ NTR మాత్రం ఎలాగైనా సరే రంగా గారి భార్యను పరామర్శించి రావాలన్న నిర్ణయానికి వచ్చేశారు. రంగా గారి ఇల్లు విజయవాడ బందరు రోడ్డులో రాఘవయ్య పార్కుకు సమీపంలో మేడ మీద పోర్షన్లో ఉండేది. పైకి వెళ్ళడానికి దానికి బయట నుంచి మెట్లు ఉండేవి. ముఖ్యమంత్రి చుట్టూ సెక్యూరిటీ వాళ్ళు కవచంలా ఉండాలని, అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని డిసైడ్ అయ్యారు. అసలే రంగా గారి హత్యకు NTR కూడా కారణమన్న పుకార్లు షికార్లు చేయడంతో రంగా గారి అభిమానుల్లో ఆగ్రహావేశాలు తారస్థాయిలో ఉన్నాయి. సరిగ్గా రంగా గారి ఇంటి ముందు NTR కారు ఆగింది. NTR కారు దిగి పై భాగంలోని రంగా గారి ఇంటికి వెళ్ళడానికి ముందుకు నడిచారు. ఆయన వెనకే ఇతర అధికారులు ఉన్నారు. NTR మెట్లు ఎక్కి పైకి వెళ్తుంటే రంగా అభిమానులు, అనుచరులు మెట్ల మీద కాచుకుని కూర్చున్నారు. NTRకు వ్యతిరేకంగా పెద్ద పెట్టున నినాదాలు చేశారు. వెనక్కు వెళ్ళిపోండంటూ అరుపులు కేకలు పెట్టారు. NTRను పైకి వెళ్ళనీయకుండా అడ్డుకున్నారు. ఎవరేం చెప్పినా పోలీసులు అక్కడే ఉన్నా వాళ్ళు మాత్రం వినడం లేదు. అదే సమయంలో NTR కూడా ఖచ్చితంగా పైకి వెళ్ళి తీరాలన్న పంతంతో ఉన్నారు. జరిగిన దానికి విచారం ప్రకటించి బాధితురాల్ని పరామర్శించడం నా బాధ్యత కదా అన్నది ఆయన పంతం. ఎవరేమనుకున్నా ఎవరు అడ్డుకున్నా వెళ్ళి తీరతానని ఆయన కూడా భీష్మించుకుని కూర్చున్నారు. ఓ 5-6 నిమిషాల పాటు మెట్ల మీదే ఉండిపోయారు. ముందుకు వెళ్ళనీయకుండా రంగా గారి అభిమానులు, వెనక్కు వెళ్లేది లేదన్న NTR. ఇలా గందరగోళ పరిస్థితి అక్కడ తలెత్తింది. NTR చాలాసేపు చూసి చూసి చివరకు ఇక లాభం లేదని కిందకు దిగారు. సరిగ్గా రంగా గారి ఇంటి ముందు నిలబడ్డారు. రంగా గారి ఇంటి వైపు చూసి అక్కడి నుంచే చేతులెత్తి నమస్కారం చేశారు. అలా నడి రోడ్డు మీద నుంచే రంగా గారికి NTR నివాళులు అర్పించారు. ఆ తర్వాత తన కారులో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. విజయవాడలో మరికొన్ని ప్రాంతాల్లో పర్యటించి బాధితులను ఓదార్చారు. ఏది ఏమైనా రంగా గారి ఇంటికి నేరుగా NTR వెళ్ళి రావడం వల్ల టీడీపీ నేతల్లో ఒక రకమైన స్వాంతన లభించింది. తమ తప్పు లేదు కాబట్టే ధైర్యంతో అక్కడికి వెళ్ళగలిగామని టీడీపీ నేతలు చెప్పుకోగలిగారు. ఇదండి రంగా గారి హత్య, ఆ తర్వాత బెజవాడలో జరిగిన విధ్వంసం, ఆ తర్వాత ఆయన ఇంటికి నేరుగా NTR వెళ్ళిన ఘటనకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.